హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను క్యారెట్ మసాలా బజ్జీ చూపిస్తున్నాను అనమాట. అన్నీ ఒకేసారి చూపించేస్తా, లెంత్ లేకుండా. ఇక్కడ క్యారెట్లు ఇట్లా నేను ఆలు లాగా కట్ చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిండి తీసుకున్న, శనగపిండి. ఇందులో ఇప్పుడు మనము ఉప్పు, పసుపు అండ్ ఏమంటారు వాము, అల్లం వెల్లుల్లి, నువ్వులు, మిర్చి పౌడర్ ఈ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు పిండిలాగా కలిపేసుకుందాం. వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. బజ్జీ పిండిలాగా కలిపేసుకుందాం స్వల్పగా. ఓకే, పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం క్యారెట్ బజ్జీలు వేసేసుకుందాం. ఆయిల్ పెట్టుకుందాం. ఓకే, ఆయిల్ అయితే వేడి అయిపోయింది. నా హ్యాండ్లో మొబైల్ ఉంది కాబట్టి కొంచెం మెల్లగా వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు మనం క్యారెట్ బజ్జీలు వేసేసుకుందాం. క్యారెట్ తినని వాళ్ళ కోసం అయితే ఇది బెటర్ అనమాట. ఎందుకంటే ఈ బజ్జీలు అయితే తింటాం కాబట్టి ఇట్లా వేసుకోవచ్చు మనము. ఇంకోటి మొత్తం మసాలాలు కూడా వస్తాయి ఇందులో. మసాలా అంటే ఇంకా నువ్వులు అవి ఇవి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మొత్తం వేసుకుందాం. నా హ్యాండ్లో మొబైల్ ఉంది. ఓకే, నేనైతే బజ్జీలు అయితే వేసుకున్నా. మళ్ళీ ఫోన్ ఉన్నందుకు నాకు కొంచెం భయం అనమాట. అందుకే ఎప్పుడు నా మొబైల్ కూడా కదులుతూ ఉంటుంది. మెల్లగా తిప్పుకొని నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు బజ్జీలు కాలేటప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఫ్లేవర్ పట్టుకుంటుంది అనమాట బజ్జీలకి. ఈ క్యారెట్ బజ్జీలు అయితే మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఎందుకంటే టేస్ట్ నువ్వులతోన మసాలాతోన ఉంటుంది కాబట్టి. బజ్జీలు రెడీ అయిపోయినాయి, ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు చాలా చాలా టేస్టీ అయిన క్యారెట్ నువ్వుల బజ్జీలు రెడీ. ఈ మసాలా నువ్వుల బజ్జీలను మీరు కూడా క్యారెట్తోన తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే కొందరు కొందరు క్యారెట్ తినని వాళ్ళ కోసము ఈ మిర్చి చేసేయచ్చు అనమాట. ఈ రకంగా కూడా వాళ్ళు ఈజీగా తినేయచ్చు క్యారెట్ని. ఇంకో టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. ఇది ట్రై చేసి నాకు కామెంట్ చేయండి తప్పకుండా. ఈరోజే ట్రై చేయండి, మీతో క్యారెట్ ఉంటే చాలా బాగా అవుతాయి అనమాట.